నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మెగా నైన్ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలతో పాటు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక ఇక నుంచి శివప్రసాద్ గురువు గారితో రాశి ఫలితాలు మన మెగా నైన్లో ప్రసారం అవుతూ ఉంటాయి. మీరు ఏ డౌట్స్ ఉన్నా, ఎలాంటి కార్యక్రమాలు చూడాలి అనుకుంటున్నారు అన్న విషయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ గురువు గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మీనరాశి మీనరాశి వారికి ఏ విధంగా ఉందండి ఏప్రిల్ మాసం?
మీనరాశి వారికి ఈ మాసములో అనుకూలవంతమైన ఫలితాలే ఉన్నాయి. మీనములో మామూలుగా షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడినటువంటి దాని వలన మీనరాశి వాళ్ళు ఏ లగ్నములో పుట్టారో చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏమవుతుంది అంటే రాహువు, రవి, శని, బుధుడు, శుక్రుడు, చంద్రుడు అందరూ ఇక్కడే ఉండి ఇదైనటువంటి దాని వలన తర్వాత ఎవరి గ్రహాలు ఏ గ్రహాలు అక్కడ మామూలుగా మధ్యలో మళ్ళీ ఇదవుతాయి. అలా ఉండేటువంటి దాని వలన మీనరాశి వాళ్లకు ఎక్కువగా కొంత ఇబ్బంది అనేటువంటి మాట అందరూ చెబుతున్నటువంటి మాట. అయితే రాహుగ్రస్త గ్రహాలు ఎప్పుడైతే ఉన్నాయో ఇక్కడ రాహువు వలన వాటి యొక్క శక్తిని కోల్పోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడు అందుకే కదా మనం గ్రహణము అని అంటూ ఉన్నప్పుడు సూర్యగ్రహణము అంటే సూర్యుణ్ణి రాహు మింగుతున్నాడు అని. అంత వెలుగు కలిగినటువంటి సూర్యుణ్ణి రాహు అలా వచ్చినప్పుడు గ్రహణములాగా ఏర్పడుతూ ఉన్నది కదా, చీకటి అవుతుంది. చంద్రుడైనా అంతే, లోకానికి వెలుగునిచ్చేటువంటి చంద్రుడి యొక్క పరిస్థితి కూడా అదే. ఎప్పుడైతే ఈ గ్రహాలన్నీ అక్కడే ఉన్నాయో, రాహుతో కలిసి ఉన్నాయో, రాహు చండాలము పట్టడం అనేటువంటిది ఉంది. ఎప్పుడైతే చండాలము బట్టి ఉంటాయో నిజంగా లగ్నాలు గనక మంచివి గనక అయ్యి ఉండింటే ఎవరివైనా మీనం వాళ్లకు, మీనరాశి వాళ్లకు ఓ ఏ ఏ లగ్నాల్లో పుట్టారో గనక వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చూసుకుంటే ఈ నీచత్వం అంతా కూడా భంగత్వమై రాజయోగం పట్టడం అనేటువంటిది ఉంటుంది.
ఓకే,
ఎప్పటి నుంచో ఉద్యోగాలు రాలేదనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు రావటం, వివాహాలు కాలేదనుకునేటువంటి వాళ్లకు వివాహ ప్రయత్నాలు కలిసి రావటము, ఉద్యోగం కావాలంటే ఉద్యోగము, తర్వాత ధనము రావాలి మాకు పెండింగ్లో ఉంది, ఎప్పుడో ఎవరికో ఇచ్చాము అది రాలేదు అనుకునేటువంటి వాళ్లకు రావటము, భూముల వలన మేలు జరగటము, స్థిరాస్తులు సంపాదించినటువంటి దానికి సంబంధించినటువంటి పత్రాలు చేతికి అందడము, ఆరోగ్య విషయంలో ఎప్పటి నుంచో బాగలేనటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగుండడము, ఉన్నట్టుండి స్థాన చలనము, ఉన్నతమైనటువంటి చోట మంచి ఉద్యోగం వచ్చి వెళ్ళిపోవటము, విపరీతముగా తిరగటము, తిరిగిన దానికి తగినంతటి ఫలితం రెండింతలుగా ఇవ్వటము.
ఉద్యోగాలు వస్తాయి. ఓకే,
మీనరాశి వాళ్ళకు చూడండి ఎలా ఉంటుందో. ఇలా అద్భుతముగా అనుకూలవంతముగా అన్ని రకాల వాళ్లకు ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు మంచి వ్యాపారం ద్వారా గడించడము, ఇలా ప్రతి వాళ్లకు కూడా అనుకూలవంతముగానే ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు బాగుంటుంది. సీరియల్స్లో నటించే వాళ్లకు బాగుంటుంది. విదేశాల్లో ఉండేటువంటి వాళ్లకు బాగుంటుంది. ఏది ఏమైనా ఆ భంగత్వం ఎప్పుడైతే అవుతుందో, ఇక్కడ ఉన్నాయి అన్నీ ఇక్కడే ఉన్నాయి, మాకే వచ్చిందబ్బా ఇబ్బంది అనేటువంటి మాట ఎప్పుడైతే ఉంటుందో అది అవన్నీ కూడా హస్తంగత్వమై నీచత్వం పొంది రాజయోగం పట్టడం అనేటువంటిది మనం అనుకోవాలి అక్కడ.
ఓకే.
అందువలన యోగదాయకముగా ఉండబోతున్నది మీనరాశి వాళ్లకు కూడా అనేటువంటిది ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యమైనటువంటి మలుపులు తిరగడం అనేటువంటిది కూడా జరుగుతుంది గాక.
ఎలాగో చాలా బాగుంటుంది, వాళ్ళు అనుకున్న అనుకున్నట్టుగా జరుగుతాయి అన్నట్టుగా చెప్తున్నారు. మీరు అన్నట్టుగా ఎవరైతే ఉన్నారో ఏ నక్షత్రం వాళ్ళు చూసుకోవాలి అని చెప్తున్నారు కదా, వాళ్ళు ఆయా నక్షత్రాల వారికి కానివ్వండి, ఈ మీన రాశి వారికి కానివ్వండి, ఎవరు దైవారాధన అలాగే దిక్కులు రంగుల విషయం చెప్పండి.
దైవారాధన ఏది మనం ఆరాధిస్తే మంచిది అన్నప్పుడు నవగ్రహాలను ఎక్కువగా ఆరాధిస్తే మంచిది గాక. వీళ్ళంతే ఏం లే, వేరే ఏం అక్కర్లేదు. నవగ్రహాలను ఆరాధిస్తే మేలు జరుగుతుంది. నవగ్రహాలకు తిరగడం కానీ అప్పుడప్పుడు నవగ్రహ పూజలు శాంతి హోమాలు చేసుకోవడం కానీ మేలు జరుగుతుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. దిక్కుల విషయానికి వచ్చేటప్పటికి అన్ని దిక్కులు పనిచేస్తాయి. వస్త్రధారణ అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి తెలుపు కానీ బూడిద రంగు కానీ లేదా లైట్ నీలము కానీ వేసుకుంటే వీళ్ళకి అన్ని పనులు సమన్వయమవుతాయి గాక.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మీన రాశి వారు బాగుంది, మాసం అంతా బాగుంది. మీరు అనుకున్న అనుకున్నట్టుగా జరగాలి అంటే నవగ్రహాలను ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. అన్ని దిక్కులు కలిసి వస్తాయి. లైట్ బ్లూ కలర్, నీలం కలర్ అన్నట్టుగా చెప్తున్నారు. వైట్ కలర్ కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే యాష్ కలర్ కూడా కలిసి వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ వ్యక్తిగత జాతకాలని ఒకసారి పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. వ్యక్తిగత జాతకాలని గురువు గారి దగ్గరే చూపించాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఎలాంటి కార్యక్రమాలు ఛానల్లో చూడాలనుకుంటున్నారు అన్న విషయాలు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కార్యక్రమంలో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.